హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు భారీ శుభవార్త అండి. బంగారం ధరలు భారీగా దిగివచ్చాయి. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా భారీగా పడిపోయింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారు వెండి ధరలు తగ్గాయా పెరిగాయి, ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగానే తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 64,950 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 51,960 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలం బంగారం ధర 70,860 రూపాయల వద్ద సేల్ అవగా కేజీ వెండి ధర 88,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. నిన్న కేంద్ర బడ్జెట్ ప్రవేశంతో బంగారం ధరలు భారీగా దిగివచ్చాయండి. నిన్న సాయంత్రానికి బంగారం ధర భారీగా దిగివచ్చింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 2,700 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 2,990 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుందండి. అంటే గ్రాము 275 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. అలాగే కేజీ వెండి ధర 3,500 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. అయితే ఈరోజు వెండి ధర మాత్రం తగ్గిందండి 500 రూపాయలు. ఇక ఈరోజు అయితే బంగారం ధర స్థిరంగానే ఉందండి. అయితే బంగారం ప్రియులకు మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం వస్తుంది. బంగారం కొనాలనుకునే వాళ్ళు వెంటనే త్వరపడండి. Thanks for watching.